Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. చాలామంది రైతులకు ఇప్పటికే డబ్బులు అనేది కూడా జమ కాలేదు. మొదటగా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. అలాగే ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఏ 7 జిల్లాలకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇదివరకే 16 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పిఎం కిసాన్ డబ్బులు నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ ఏదైతే లింక్ అయిందో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు నేరుగా 2000 రూపాయల చొప్పున 16 విడతల డబ్బులు అనేది కూడా ఒక్కొక్కరికి 32,000 రూపాయలు అనేది కూడా 16 విడతల డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మరొకసారి 2000 రూపాయలు అదనంగా మరో 2000 రూపాయలు అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాలో జమ చేయబోతున్నారు. అంటే అదనంగా 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు జమ చేస్తామని అయితే తెలిపారు. ఇదివరకే పెంచుతామని అయితే చెప్పారు, కానీ ఎటువంటి అప్డేట్ అనేది కూడా లేదు. ఇప్పుడు కూడా అప్డేట్ అనేది అయితే చెప్తున్నారు, కానీ ఇంకా మనకి క్లారిటీగా ఎటువంటి నోటిఫికేషన్ అనేది కూడా రాలేదు. ఖచ్చితంగా అయితే పెంచే డబ్బులు వేస్తామని అయితే 17 విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. జిల్లాలు మనం చూసుకున్నట్లయితే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేశారు. కాబట్టి అదనంగా ఇంకా జమ కాని రైతుల ఖాతాలో కూడా ఇప్పుడు డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. వెంటనే కూడా ఒకవేళ మీకు ఇంకా 16 విడతకు సంబంధించి డబ్బులు పడినట్లయితే వెంటనే మరొకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.